త్వరలో జరగనున్న సార్వత్రిక ఎన్నికలలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా జరిగేలా అవసరమైన పటిష్టమైన భద్రతా చర్యలు చేపడతామని గుంటూరు రేంజ్ ఐజీ పాలరాజు అన్నారు. గ్రామాల్లో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో తెలుసుకుని సూచనలు చేయటం జరిగిందన్నారు. వార్షిక తనిఖీల్లో భాగంగా నగరంలోని డీఎస్పీ కార్యాలయాన్ని తనిఖీ చేసిన అనంతరం మీడియాతో మాట్లాడారు. రెండు వేల ఇరవై నాలుగులో జరిగే ఎన్నికలు ప్రతిష్టాత్మకంగా తీసుకుని సమస్యాత్మక గ్రామాలు, అక్కడ ఉన్న పరిస్థితులను అధ్యయనం చేసేందుకు సూచనలు చేయటం జరిగిందన్నారు. రౌడీ షీటర్ల కదలికలను కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షించడానికి సలహా ఇవ్వటం జరిగిందన్నారు. జిల్లాలో కేసులు ఏమి పెండింగులో ఉండకుండా ఉండేందుకు చొరవ చూపాలని ఎస్పీని ఆదేశించామన్నారు. జిల్లాలో ఇటీవల జరిగిన ఏసీబీ దాడుల్లో పోలీసులు పట్టుబడ్డారని, అలాంటి వారిని పట్టుకోవడమే సరైనదని, మిగిలిన సిబ్బంది జాగ్రత్త పడతారని అన్నారు. పోలీస్ స్టేషన్కు వచ్చే ఫిర్యాదుల పట్ల ఎవరైనా అజాగ్రత్తగా ఉంటే చట్టపరంగా చర్యలు తీసుకుంటామన్నారు. ఎన్నికల్లో బందోబస్తు నిర్వహణ కోసం సివిల్ పోలీసులు మినహా మిగిలిన వారి కోసం ఆర్మీ పోలీసులను ఉపయోగించుకుంటామని ఎన్నికల కమిషన్ కొన్ని సూచనలు చేసిందన్నారు. దానికి అనుగుణంగా నివేదికలు తయారు చేయటం జరుగుతుందని అన్నారు. ఎక్కడైనా శాంతి భద్రతలకు విఘాతం కలిగించే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. తనిఖీ కార్యక్రమంలో జిల్లా S P Malika Garg, town D S P Narayanaswamy Reddy, Darsi D S P Ashok Vardhan Reddy, సిఐలు రంగనాథ్, భక్తవత్సల రెడ్డి, శ్రీనివాసులు రెడ్డి, లక్ష్మణ్, జగదీష్ పాల్గొన్నారు.
యా బేసికలీ ఈ ఇది ఎలక్షన్ ఇయర్ కాబట్టి మనకి ఎలక్షన్లు అతి తొందరలో జరగబోతున్నాయి కాబట్టి ఈ పోలీస్ స్టేషన్ల విజిట్స్ అట్లాగే సూపర్వైజర్ ఆఫీసర్ల విజిట్స్ కూడా చేయటం జరుగుతూ ఉంది. అంటే ఎలక్షన్ వర్క్ ఏం జరుగుతూ ఉంది, బైండ్ ఓవర్స్ ఎన్ని జరుగుతూ ఉన్నాయి, ఎన్ఫోర్స్మెంట్ వర్క్ ఏ విధంగా జరుగుతూ ఉంది, తర్వాత ట్రబుల్ మాంగర్స్ ఎవరెవరైతే ఉన్నారో ఆ ట్రబుల్ మాంగర్స్ని ఐడెంటిఫై చేయడం, అర్లియర్ ఎలక్షన్ అఫెన్సెస్ ఏవైతే ఉన్నాయో వాటి యొక్క స్టేటస్, అదేవిధంగా ఎన్బిడబ్ల్యూ ఎగ్జిక్యూషన్, ఎన్బిడబ్ల్యూ కూడా బాడీలీ అఫెన్స్కి సంబంధించిన ఎన్బిడబ్ల్యూస్ ఏవి కూడా మన దగ్గర పెండింగ్ ఉండకూడదు. ప్రకాశం జిల్లాలో ఆల్మోస్ట్ థర్టీన్ వన్ త్రీ మాత్రమే బాడీల అఫెన్స్లు పెండింగ్ ఉన్నాయి, మిగతా అన్నీ కూడా ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. అట్లాగే ట్రబుల్ మాంగర్స్కి సంబంధించి నార్మల్గా మనం వన్ not seven సిఆర్పిసిలో వాళ్ళని బైండ్ ఓవర్ చేస్తాం, వన్ టెన్లో కూడా బైండ్ ఓవర్ చేస్తాం, దాంట్లో కూడా ఆల్మోస్ట్ మ్యాక్సిమం నెంబర్ కూడా చేయటం జరిగింది. అట్లాగే మనకు ఎలక్షన్ ట్రాన్స్ఫర్స్ ఉంటాయి, అంటే ఎస్ఐ కానీ కానిస్టేబుల్ కానీ వాళ్ళు నేటివ్లో ఉండడానికి అనర్హులు.
నేటివ్ జిల్లా అయితే వాళ్ళు ఈ జిల్లా వదిలిపెట్టి వెళ్ళిపోవాలి. అట్లాగే నాలుగు గడిచిన నాలుగేళ్లలో మూడేళ్లు గనక ఈ జిల్లాలో పని చేసుంటే వాళ్ళు కూడా లా అండ్ ఆర్డర్ పోస్టింగ్లకు పనికిరారు. వాళ్ళు ఓన్లీ ఎస్బీకి కానీ, డీసీఆర్బీకి కానీ, డిటీసీకి కానీ, డిటీఆర్బీకి కానీ మాత్రమే పనికొస్తారు. సో అది ఎక్సర్సైజ్ కూడా చేయించడం జరిగింది. అదేవిధంగా రౌడీ షీటర్లకు సంబంధించి రౌడీ షీటర్లను బైండ్ ఓవర్ చేయటమే కాకుండా అటెండెన్స్ పెట్టడం, వాళ్ళ యాక్టివిటీస్ పట్ల అప్రమత్తంగా ఉండటం, ఇవన్నీ కూడా ఎలక్షన్కి సంబంధించి వర్క్ చేస్తూ ఉన్నారు అందరూ కూడా. ఆ వర్క్కు సంబంధించి సూపర్వైజ్ చేయడం జరుగుతూ ఉంది. అట్లాగే ఎస్పీ గారు డిస్టిక్ గురించి మనం ఎస్పీ గారితో విషయాలన్నీ కనుక్కోవడం జరిగింది. అంత బేసికలీ ఇక గేరప్ అవ్వాల్సిన టైం వచ్చేసింది. We have to be on toes because ఇక మనకు ఇప్పటి నుంచి పని చేస్తే తప్ప లాట్ ఆఫ్ వర్క్ ఉంటుంది. ఎలక్షన్కి సంబంధించి విలేజ్ హిస్టరీ బయటికి తీయటము, అంతకుముందు గత గత నాలుగు ఎలక్షన్లు ఐదు ఎలక్షన్లలో జరిగినటువంటి ఏమైనా కేసులు జరిగినా, లేదా అక్కడ గ్రూప్స్ ఉన్నా, క్యాస్ట్ కాన్ఫ్లిక్ట్స్ ఉన్నా, రిలీజియస్ కాన్ఫ్లిక్ట్స్ ఉన్నా, పొలిటికల్ పార్టీస్ మధ్యన కాన్ఫ్లిక్ట్స్ ఉన్నా కూడా వాటి వాటి పట్ల వాటి పట్ల మనం స్టడీ చేయటము, ఇప్పుడు ఆ పొజిషన్ ఏ విధంగా ఉంది ఆ విలేజ్లో, ఆ విలేజ్లో ఏమైనా గొడవలు జరిగే అవకాశం ఉన్నాయా, ఎంత స్ట్రెంగ్త్ ఉంటే అక్కడ స్ట్రెంగ్త్ ఎంత ఉండాలి, ఆ పోలింగ్ స్టేషన్ కనుక ఉంటే దాంట్లో ఎంత స్ట్రెంగ్త్ పెంచితే పెడితే బాగుంటుంది, ఏ ఫోర్స్ పెడితే బాగుంటుంది, ఇవన్నీ కూడా ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నాము. దానికి సంబంధించిన సమీక్ష జరుపుకోవడం జరిగింది. దీంట్లో ఒక ప్రాంతం అని కాదు, ఎందుకంటే ఇట్లాంటి బ్యాడ్ ఫెలోస్ అన్ని చోట్ల ఉంటారు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉంటారు. అన్ని చోట్ల ఎవడైతే డీవియంట్ బిహేవియర్ ఉంటుందో పట్టుబడ్డ మంచిదే కదా, అట్లీస్ట్ మిగతా వాళ్ళందరికన్నా మిగతా మిగతా వాళ్ళ దగ్గర కూడా తెలుస్తుంది. Number one. Number two.